Karimnagar కమిషనరేట్లో ట్రాఫిక్ పోలీసులు కొరడా జరుపిస్తున్నారు. దాదాపు 6 నెలల కింద ట్రాఫిక్ వయోలేషన్ కింద పట్టుబడ్డ వాహనాల నుంచి వెళ్ళి సైలెన్సర్లను తీసేసి వాటిని రోడ్డుపై పెట్టి దాని మీద బుల్డోజర్ల సాయంతో వాటిని పనికి రాకుండా చేస్తున్న దృశ్యాలను కూడా చూడొచ్చు. మా వీడియో జర్నలిస్ట్ శేఖర్ కూడా మీకు ప్రత్యక్షంగా మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. దాదాపు 6 నెలల నుంచి వెళ్ళి ఎవరైతే ద్విచక్ర వాహనాలను ఎక్కువగా సౌండ్స్తో వాహనాలు స్పీడ్గా వెళ్తుంటే ఆ వాహనాలను మాత్రం ఇటు ట్రాఫిక్ పోలీసులు నిఘా పెట్టి ఆ వాహనాలను పట్టుకున్నారు. ఈ క్రమంలో ఆ పట్టుకున్న వెహికల్స్ను ఈరోజు కమిషనర్ సిపి గౌస్ ఆలం పర్యవేక్షణలో, అదేవిధంగా ట్రాఫిక్ పోలీసుల పర్యవేక్షణలో మాత్రం డెస్ట్రాయ్ చేస్తున్నారు. కమిషనరేట్ పరిధిలో మొత్తం పోలీసుల నిఘా చాలా ఎక్కువగా ఉంది. దాదాపు కొత్తగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఎవరైనా రోడ్డు ఆదమర్చి ఆ రూల్స్ బ్రేక్ చేస్తే మాత్రం ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటామని కూడా అటు సిపి గౌస్ ఆలం కూడా తెలపడం జరిగింది. పల్సర్, బుల్లెట్, 220, యమహా లాంటి ఎక్కువ ఏదైతే వైలెన్స్ వచ్చినాయో వాటికి సంబంధించిన సైలెన్సర్లను మొత్తం పట్టుకొని కూడా ఇక్కడ బుల్డోజర్ సాయంతో మొత్తానికైతే వాటిని తునాతునకలు చేస్తున్న దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్లో చాలా స్పష్టంగా బుల్డోజర్ సాయంతో ఎక్కడికక్కడ దాదాపు ఒక 200 నుంచి 300 సైలెన్సర్లను ఇక్కడ మొత్తం రోడ్డుపై పెట్టి బుల్డోజర్ సాయంతో మొత్తం వాటిని తొక్కిస్తున్నాం. ఇక్కడ మనతో పాటు ట్రాఫిక్ ఏసీపీ ఉన్నారు. వారిని అడిగి కూడా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఇది డ్రైవ్ ఎప్పటి నుంచి చేపడుతున్నారు, ఎన్ని రోజులు జరుగుతుంది ఇట్లా?
ఇది డ్రైవ్ సిన్స్ 6 మంత్స్ నుంచి చేస్తున్నామండి. డ్రైవ్ ఇది సౌండ్ పొల్యూషన్కు సంబంధించినది. వెహికల్స్ ఈ జనరల్ పబ్లిక్ కూడా బాగా వాళ్ళు న్యూసెన్స్ చేస్తున్నారు. ఆ పిల్లలు, యూత్ పిల్లలు ఎక్కువగా ఫ్యాషన్గా ఈ వెహికల్స్కు మ్యానుఫ్యాక్చరింగ్ది తీసేసి సైలెన్సరు వీళ్ళు వేరేది పెట్టుకొని వీళ్ళు అరేంజ్ పెట్టుకొని చేస్తున్నారు. సౌండ్ పొల్యూషన్ బాగా అవుతుంది కాబట్టి స్పెషల్ డ్రైవ్ పెట్టి 6 మంత్స్ నుంచి ఇదంతా చేస్తున్నాము.
అంటే ఇప్పుడు వారికి ఏమైనా జరిమానా విధిస్తున్నారా? ఎలాంటి జరిమానా ఉంటుంది? ఎన్ని రేట్లు విధిస్తున్నారు జరిమానా?
ఆల్రెడీ ఫైన్ ఇంపోజ్ చేస్తున్నాము. తర్వాత వెహికల్ కూడా వాళ్ళది టెంపరీ డిటైన్ చేసేసి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ పంపిస్తున్నాము. పంపించిన తర్వాత వాళ్ళకి హెవీ ఫైన్ ఇంపోజ్ చేస్తున్నారు. 10,000 నుంచి 10,000 వరకు, మ్యాక్సిమం 5,000 to 10,000 వరకు ఫైన్ ఇంపోజ్ చేస్తున్నారు. మేము కూడా ఇంపోజ్ చేస్తున్నాము. బాగా సివియర్ ఇర్రెగ్యులారిటీస్ ఉంటే ఎంవీఐ గారికి పంపిస్తున్నాము. మా లెవెల్లో మాత్రము ఒక అప్ టు 2,000 వరకు ఫైన్ ఇంపోజ్ చేసి ఆ సైలెన్సర్ని తీసేసి, మాడిఫైడ్ సైలెన్సర్ని తీసేసి ఒరిజినల్ సైలెన్సర్ పెట్టిన తర్వాత వెహికల్ రిలీజ్ చేస్తున్నాము. ఈరోజు ఆ స్పెషల్ డ్రైవ్లో భాగంగా 243 సైలెన్సర్స్ను ఇక్కడ సిపి గారి ఆధ్వర్యంలో ఇక్కడ డిస్ట్రాయ్ చేయడం జరిగింది.
సో చూసారు కదా, మొత్తానికైతే ట్రాఫిక్ ఏసీపీ ట్రాఫిక్ పోలీసుల పర్యవేక్షణలో ప్రతిరోజు స్పెషల్ డ్రైవ్ ఉంటుంది. ఎవరైతే పబ్లిక్కు న్యూసెన్స్ కలిగిస్తారో అలాంటి వాహనాలను తక్షణమే పట్టుకొని ఇలా వాటిని డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. జరిమానా కూడా దాదాపు 10,000 రూపాయల జరిమానా కూడా విధించడం అవుతుంది. ఇప్పటికైనా తక్షణమే ఎవరైతే వాహనాలు నడుపుతున్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండి ఇలాంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలిగించదుగా ట్రాఫిక్ ఏసీపీ చెప్పడం జరుగుతుంది. వీడియో జర్నలిస్టు శేఖర్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.